మాజీ సీఎం జగన్ సొంత నియోజకవర్గం పులివెందులలో ఇళ్ల నిర్మాణాల్లో జరిగిన అక్రమాలపై విజిలెన్స్ విచారణ ప్రారంభమైంది. అనర్హులకు జరిగిన కేటాయింపులపై జిల్లా కలెక్టర్ ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక పంపారు. మరిన్ని అక్రమాలు వెలికి తీసేందుకు ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించగా అధికారుల బృందం పులివెందులలో పర్యటించింది.
వైఎస్సార్ జిల్లా పులివెందులలో మాజీ ముఖ్యమంత్రి జగన్ 2021 డిసెంబర్ 24న జగనన్న మెగా లేఅవుట్ పేరుతో పేదల ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రెండు లేఅవుట్లలో 8,468 మందికి ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్లను మంజూరు చేశారు. వీటి నిర్మాణాన్ని వైకాపా నేత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కుటుంబ సభ్యులకు చెందిన రాక్రీట్ సంస్థ గుత్తేదారు బాధ్యతలు తీసుకుంది. అయితే జగనన్న మెగా లేఅవుట్లో ఇళ్ల స్థలాల పంపిణీలో అక్రమాలు జరిగాయని, అనర్హులకు పెద్ద ఎత్తున ఇళ్లు కేటాయించారని ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఇటీవల లేఖ రాశారు. 2021లో పనిచేసిన జాయింట్ కలెక్టర్ గౌతమి, పురపాలక సంఘం కమిషనర్ నారాయణరెడ్డి అక్రమాలకు పాల్పడ్డారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి విచారణకు ఆదేశించగా జిల్లా కలెక్టర్ చర్యలు చేపట్టి లబ్ధిదారుల జాబితా పరిశీలనకు బృందాన్ని ఏర్పాటు చేశారు. మెగా లేఅవుట్లో 7,075 మందికి పట్టాలు పంపిణీ చేయగా వీరిలో 1,670 మంది వంతున 23.67% మంది అనర్హులుగా ఎన్బీఎం పోర్టల్ ద్వారా చేపట్టిన డిజిటల్ పరిశీలనలో తేల్చారు. వీరిలో ప్రభుత్వ ఉద్యోగులు 366, పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల కన్నా అధికంగా స్థలమున్న వారిలో 248, 4 చక్రాల వాహనమున్నవారు 83, స్థానికేతరులు 307, ఇతర జిల్లాల వ్యక్తులు 160, ఆదాయ పన్ను చెల్లింపుదారులు 407 మంది ఉండగా మిగిలిన వారు ఇతర ప్రమాణాల మేరకు అనర్హులుగా గుర్తించారు. సొంత స్థలాల్లో నిర్మాణానికి 1,318 మందికి ఇళ్లు మంజూరు చేయగా వీరిలోనూ 732 మంది అనర్హులుగా ఉన్నట్లు తేలింది. రాజీవ్ గాంధీ కాలనీలో 75, గతంలో ఇళ్లు నిర్మించుకున్న వ్యక్తులు 135 మంది ఉన్నట్లుగా విచారణలో తేల్చారు. ఇళ్లల్లో భారీ అక్రమాలు జరిగాయని, అనర్హులకు రేషన్ కార్డు లేని వారికి, స్థానికేతరులకు ఆధార్ కార్డు లేని వారికి ఇళ్లు మంజూరు చేశారని గుర్తించారు. వైకాపా ప్రభుత్వం అనర్హులకు లబ్ధి చేకూర్చిందని విచారణలో స్పష్టమైంది. మొత్తంగా ఇళ్ల లబ్ధిదారుల జాబితాలో 2,489 మంది అనర్హులు ఉన్నట్లుగా అధికారుల విచారణలో తేలింది. జగనన్న మెగా లేఅవుట్లో 23% మందికి పైగా అనర్హులకు ఇళ్ల పట్టాలు ఇచ్చినట్లు స్పష్టమైంది. అక్రమాల్ని ధృవీకరిస్తూ జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ ప్రభుత్వానికి నివేదికిచ్చారు. అయితే బాధ్యులపై చర్యలు తీసుకోవడానికి లోతుగా విచారణ జరిపేందుకు ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. రాష్ట్ర స్థాయి విజిలెన్స్ అధికారుల బృందం రంగంలోకి దిగింది. జగనన్న మెగా లేఅవుట్ ప్రాంతాల్ని పరిశీలించింది. విజిలెన్స్ అధికారులు రంగంలోకి దిగడంపై సర్వత్రా చర్చ నడుస్తోంది. బోగస్ లబ్ధిదారుల పేర్లతో ఇళ్లు మంజూరు చేసుకున్న వైకాపా కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు.